जरूर हम फाइटर है, हम लड़ेंगे, हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे। Thank you so much. जय तेलंगाना।
ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made BRS and KCR's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. 10 ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా, వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను పంచన్, గుజరాతోనికి మొక్కన్, మా తమ్ము చూడు దక్కన్.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి, గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా, చూస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్నంలో రాలుతుంది పెట్టుబడుల జాతర, రాసుకోర బిడ్డ ఇది కేసీఆర్ అడ్డ, తెర్లు కాదు తెలంగాణ నువ్వు కింద మీద పడ్డ.
Thank you for all the support. Thank you.
And a message that you would like
Give to the people? Well, I always believe that truth will prevail, justice will prevail, and it will. And we will certainly fight back. We will not lose our resolve. We will fight back. Yesterday you said that you will be taking this battle forward. Absolutely, absolutely. We will let you know, but we will continue fighting. Thank you. Jai Telangana.
ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. 10 ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా, వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లి, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను పంచన్, గుజరాతోనికి మొక్కన్, మా దమ్ము చూడు దక్కన్.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి, గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా, చూస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్టణంలో రాలుతుంది పెట్టుబడుల జాతర, రాసుకోర బిడ్డ ఇది కేసీఆర్ అడ్డా, తెర్లు కాదు తెలంగాణ నువ్వు కింద మీద పడ్డా.